మా యూత్ వారు లేని వారి కోసం భోజనం పంచిపెట్టే విషయంలో ప్రతిసారి ఎంతో ఓపికగా, ఎంతో సహనంగా వాళ్ళ కష్టపడే ఆ కష్టాన్ని చూసి చాలాసార్లు ఆనందంగా ఆనందం వేస్తుంది. ఎందుకంటే భోజనం తయారు చేయడం ఒక ఎత్తు అయితే దాన్ని ప్రజల వరకు తీసుకెళ్ళడం మరొక మరొక యుద్ధంతో సమానం అది. ఎందుకంటే భోజనం వండాలి, దాన్ని ప్యాక్ చేయాలి, మళ్ళీ వీళ్ళు ఎక్కడ ఉన్నారో వెతికి చూసి ప్రతి ఒక్కరికి భోజనం అందేలా చేయడం కోసం చాలా కష్టపడతాం మేము. నైట్ ఒక్కోసారి పదకొండు, పదకొండున్నర, పన్నెండు కూడా అయిపోతుంది. ఇంటికి వచ్చేటప్పటికి ఇంకా లేట్ అవుతుంది. అయినా కానీ మన వల్ల ఒకరు భోజనం చేస్తున్నారంటే దాన్ని ఇంకా అలాంటి వాళ్ళందరూ ఆకలి తీర్చాలని మా వంతు ప్రయత్నంగా మేము ఎంతో ఓపికగా మా యూత్ వారు మేము కష్టపడి ప్రతి ఒక్కరికి భోజనం చేరాలని మా వంతు ప్రయత్నం మేము చేస్తూనే ఉన్నాం. అయితే ఏంటంటే మాకు సహకరిస్తున్న వారందరికీ చాలా చాలా థాంక్యూ సో మచ్. ఎందుకంటే.